ఒక్క టీఎంసీ కూడా కష్టమే. 3 టీఎంసీల నుంచి ఒక్క టీఎంసీకి తగ్గనున్న లిఫ్టింగ్ కెపాసిటీ. మేడిపండు లెక్క తయారైన మేడిగడ్డ బ్యారేజీ డెడ్ స్టోరేజీని 3 టీఎంసీ లోపు కుదించే ఛాన్స్. సీకెంట్ ఫైల్స్ పై మరింత భారం పడకుండా చర్యలు. రోజుకు 3 టీఎంసీలు ఎత్తిపోయేసని గొప్పలు చెప్పిన గత సర్కారు కట్టినప్పటి నుంచి 4 ఏళ్లలో ఎత్తిపోసింది 168 టీఎంసీలే. చూసిరా, రోజుకి 3 టీఎంసీలు ఎత్తిపోయొచ్చు అని చెప్పారు. కట్టినప్పటి నుంచి నాలుగేళ్లల్లా ఒకవేళ వీళ్ళు చెప్పిన లెక్క ప్రకారం అయితే ఎన్ని టీఎంసీలు ఎత్తిపోయాలి చెప్పాలి ప్రజలకు, ఇది కూడా తెలవాలి కదా. మళ్ళీ ఏమనంటే ఏ అదేం లేదు, మా సార్ బ్రహ్మాండంగా చేసిండు, చెప్పినట్టే చేసిండు అని చెప్పారు కదా. ఎన్నేళ్ళు ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది, 4 ఏళ్ళు, 4 సంవత్సరాలు తీసుకొని 365 డేస్ తీసుకుందాం, 1460. మళ్ళా అనేటోడు అంటాడు మా సారు బంగారం, మా సారు చేసినట్టు ఇప్పటిదా కూడా చేసిండు అంటే, సరే వాళ్ళు చెప్పిన తప్పులైనప్పుడు మరి మాట్లాడద్దా? 3 టీఎంసీలు తీసుకోవచ్చు అని చెప్పినటువంటి దాంట్లో ఎన్ని టీఎంసీలు ఎత్తిపోసింది, మరి మిగిలిన ఎందుకు ఎత్తిపోయలేదని లెక్క తెలవాలి కదా. కాళేశ్వరం కట్టి 4 సంవత్సరాలు అవుతుంది. ఈ 4 సంవత్సరాల్లో 365 డేస్ వేసుకుంటే సరే 1460 రోజులు కదా. సో 1465 రోజులకి వీళ్ళు చెప్పింది ఏందబ్బా, రోజుకు 3 టీఎంసీలు, రోజుకు 3 టీఎంసీలు కదా. 4380 టీఎంసీల నీళ్ళని ఖచ్చితంగా ఎత్తిపోయాలి మేడిగడ్డ. సో అలాంటప్పుడు ఈ రివర్స్ పంపింగ్ ద్వారా ఎత్తిపోయాల్సినటువంటి 4380 టీఎంసీల నీళ్లకు బదులు వీళ్ళు చేసింది ఎంత అంటే, వీళ్ళు ఉన్న చూడురు ఒక్కసారి. తప్పు చేస్తే మళ్ళా తప్పు గురించి మాట్లాడొద్దు. ఇగో కట్టినప్పటి నుంచి 4 ఏళ్లల్లా ఎత్తిపోసింది 168 టీఎంసీలే అని చెప్పారు కదా. ఇగో దాంట్లో మళ్ళీ 118 టీఎంసీలు మళ్ళీ సముద్రంలోకి పోయినట. ఆ తర్వాత సంగతి, ఆ తర్వాత మాట్లాడదాం. మొదలైతే దీని గురించి మాట్లాడాలి. 168 టీఎంసీలు మాత్రమే, 168 టీఎంసీలు మాత్రమే ఇప్పటిదాకా ఎత్తిపోసింది. అంటే వీళ్ళు చెప్పిన మాటలకు చేసిన పనులకి పొంతన ఉన్నదా లేదా అనేది మీరు తెలుసుకోరు, నేను చెప్పడం కాదు, ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇగో 4212 టీఎంసీలు అబద్ధం చెప్పినట్టు వీళ్ళు మనకి, వీళ్ళు దాని ద్వారా ఇన్ని టీఎంసీలు వస్తాయని చెప్పి ఇంత నీరు తీసుకోవచ్చు అని చెప్పి చివరికి చేసింది ఏందయ్యా అంటే గొప్ప పనులు ఇవి. ఇంట్లో మళ్ళా ఈ ఎత్తిపోసిన 168 టీఎంసీలలో కూడా ఇంకోటి తెలుసా, మళ్ళా 118 టీఎంసీలు సముద్రంలోకి వీకినాయట. 118 టీఎంసీల నీళ్లు సముద్రంలోకి పోయి కలిసినాయట. మనకు ఉపయోగపడ్డది ఎంత అనేది ఒకసారి లెక్క చూసుకోరు, ఇక్కడ క్లియర్గా తెలుస్తా ఉంది.
68 టీఎంసీలకెళ్ళి 118 టీఎంసీలు సముద్రంలో పోయాక మనకిచ్చింది ఇల్లు 50 టీఎంసీల నీళ్లు మాత్రమే ఇచ్చిండ్రు రైతులకి. మనకు అంటే మళ్ళా kcr ఇంట్లోకి మలుపుకుండా ఎర్రవల్లి ఫామ్ హౌస్లకు పోయినాయా, మీ ఇంటికి పోయినాయా, మా ఊరికి పోయినాయా లెక్కలు చెప్తారు కదా. సో 50 టీఎంసీల నీళ్లు మాత్రమే ఈ 4 ఏళ్లలో ఇచ్చిండ్రని చెప్పి సాక్షాత్తు మంత్రి రిపోర్ట్ ఇస్తా ఉంటే ఇది తప్పైతే దీని మీద చర్చకు రావాలి బీఆర్ఎస్ వాళ్ళు. ఇక్కడ చెప్తా ఉన్నారు కదా, 118 టీఎంసీలు తిరిగి సముద్రంలోకి కలిసిపోయినాయి, బ్యారేజీకి రిపేర్లు చేసినా గ్యారంటీ ఇవ్వలేమని ఎన్డీఎస్ఏ చెప్తా ఉంది కదా. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏం చెప్తా ఉంది? బ్యారేజీకి రిపేర్లు చేసినా సరే గ్యారంటీ ఇవ్వలేమని చెప్తా ఉంది. ఇక ఇక్కడ చూడండి, మేడిగడ్డ బ్యారేజీ పరిస్థితి మేడిపండు చందంగా తయారైంది. బ్యారేజీకి జరిగిన డ్యామేజ్ తో దాని పరిస్థితి గందరగోళంగా పడిపోయింది. రోజుకు 3 టీఎంసీల నీళ్లను ఎత్తిపోస్తామని గొప్పలు చెప్పి కట్టిన ఆ బ్యారేజీ నుంచి కనీసం ఒక్క టీఎంసీ కూడా ఎత్తిపోసే పరిస్థితి కనిపిస్తలేదని ఇంజనీర్లు చెప్తా ఉన్నారు. ఇగో చూడండి, కన్నెపల్లి పంప్ హౌస్ మునిగిపోవడం, 7 నెలల కింద మేడిగడ్డ బ్యారేజీ కుంగిపోవడం వంటి ఘటనలతో అసలు భవిష్యత్తులో కొత్త ఆయకట్టును ఎంతవరకు సృష్టిస్తారన్న అనుమానాలు రేకెత్తుతున్నాయి. రిపేర్లు చేసిన బ్యారేజీకి గ్యారంటీ ఇవ్వలేమని ఇప్పటికే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ మధ్యంతర నివేదికలో పేర్కొన్నది. ఈ నేపథ్యంలోనే రిపేర్లు చేసిన బ్యారేజీలో కెపాసిటీకి మేరకు నీటి నిల్వ చేసి లిఫ్ట్ చేయొచ్చా అనే దానిపైన ఇంజనీర్లు చర్చ సర్కిల్ నడుస్తా ఉంది. రోజుకు 3 టీఎంసీలు కాదు కదా, కనీసం ఒక్క టీఎంసీ కూడా ఎత్తిపోవడం గగనమేనని పలువురు ఆఫీసర్లు అంటా ఉన్నారు. సో ప్రత్యామ్నాయంగా ప్రాణహిత ప్రాజెక్టును పునరుద్ధరించుకొని కట్టుకోవడమే మార్గం అని ఆఫ్ the రికార్డులో చెప్తా ఉన్నారు. ఇక ఏం ఏడిసింది మనకు కాళేశ్వరం ద్వారా 1,20,000 కోట్ల ప్రాజెక్టు కట్టి దాని కింద ఇన్ని పంప్ హౌజులు కట్టి ఇన్ని బ్యారేజీలు కడితే చివరికి మళ్ళీ ప్రాణహిత ప్రాజెక్టునే మళ్ళీ పునరుద్ధరించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది మనకని చెప్పి చెప్తా ఉన్నారు ఇంజనీర్లు. మరి ఇది తప్పైతే ఎవరైనా చర్చకు రావాలి. ఇది తప్పైతే మరి ఎత్తిపోసిన టీఎంసీలు ఎన్నైతే ఉన్నాయో ఇది అఫీషియల్ లెక్క ఉంటుందా, లేదంటే కావాలని బీఆర్ఎస్ని లేదంటే kcr ని బద్నాం చేయనీకి ఈ లెక్క తప్పు చెప్పిర్రా? రేపు పొద్దుగాల మాట్లాడాలి, దీనిపైన చర్చ జరగాలి. లేదంటే వీళ్ళు తప్ప వాళ్ళు తప్ప. నేనేమంటున్నా అంటే ఇన్ని వస్తాయి మనకు, ఇంత లాభం అవుతుందని చెప్పి నేను నిన్న కూడా చెప్పిన 30 లక్షల మంది గొల్ల కురుమలకు ఇచ్చినటువంటి హామీ మేరకు కోట్లాది రూపాయలు సంపాదించుకున్నారు, 1500 కోట్ల రూపాయలు ఆదాయం చేసుకున్నారు అని చెప్పారు కదా. వచ్చిందా గొల్ల కుర్మలకు 1500 కోట్ల రూపాయలు వచ్చినాయా? లాభపడ్డరా మరి మీరు? అంత సంపదను సృష్టించగలిగినామని చెప్పారు కదా, జరిగిందా ఒరిగిందా అని నేను అడుగుతా ఉన్నా. ఏదన్నా ప్రయోజనం ఉనగూరిందా వాళ్ళకి? వాళ్ళకి చెప్పేది చెప్పి 1500 కోట్లు వీళ్ళు దోసుకున్నారు అని చెప్పి ఇప్పటికి ఇయ్యాల ఇంకా వార్త ఉంది, లోపల ఉంది ఇంకా. సో అందుకోసం అంటా ఉన్నా, ఇక్కడ కూడా ఎన్ని టీఎంసీలు వస్తాయని చెప్పింది మీరే, మరి ఆ టీఎంసీల నీళ్లు రాకపోతే మరి మీరు ఇచ్చిన ఆయకట్టేంది?
చూద్దాం ఇంకా. అయ్యో, కృష్ణా జలాల్లో సగం వాటా మనకు రావాల్సిందే. 2015లో ఏపీతో చేసుకున్న ఒప్పందం తాత్కాలికమే మంత్రి ఉత్తమ్. రాష్ట్ర ప్రజల హక్కులు ప్రయోజనాలను కాపాడుతాం. ఉమ్మడి ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించే ప్రసక్తే లేదు. కృష్ణా జలాల కేసులపై అడ్వకేట్లు అధికారులతో సమావేశం. ట్రిబ్యునల్స్ సుప్రీంకోర్టులో గట్టిగా వాదించాలని సూచన అంటూ ఇగో ఎట్టి పరిస్థితుల్లో కూడా కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుని అప్పగించే ప్రసక్తి లేదు ఉమ్మడి ప్రాజెక్టులను చెప్తా ఉన్నారు. సో ఇట్లా చూద్దాం. ఇక వీళ్ళు చెప్పేటి ఏమో పెద్దగా చెప్పి ప్రతి రైతును రాజు చేసినాం అన్నట్టుగా మాట్లాడి ఇన్ని నీళ్ళు ఇచ్చినామని చెప్పినాక మరి 3 టీఎంసీల నుంచి ఒక్క టీఎంసీ కూడా లేని పరిస్థితి, ఇవ్వలేని పరిస్థితిలా ఉన్నది అంటే మరి దీన్ని నిజంగా హర్షిద్దామా, ఒప్పుకుందామా, పర్వాలేదందామా, ఏం కాదు పోతే మన డబ్బులే వీకినాయి కదా అని చెప్పుదామా? ఆవిడ చెప్పేటప్పుడు అన్నాడు కదా, నదులకు నడక నేర్పిన మా kcr ఈ అంటే ఏ ప్రాజెక్ట్ అయితే కట్టాలనుకున్నాడో ఆయన మెదడుని రక్తాన్ని రంగరించి మరీ ప్రయత్నం చేసిండు, అందుకోసమే ఇవాళ తెలంగాణ సస్యశ్యామలం అయిపోయిందని చెప్పిండు. కోటి ఎకరాలకు నీళ్ళు అందిస్తామని చెప్పిండు. ఎన్ని ఎకరాలకు ఇచ్చిండు? లెక్కలు ఉన్నాయి కదా, దాన్ని బట్టి చెప్పొచ్చు. సరే ఆయన చేయలేదు, మరి మీరైనా చేయరంటే మరి మెయింటెనెన్స్ చేస్తారా, బ్యారేజ్ని రిపేర్ చేస్తారా, మరి ఆ 3 టీఎంసీలు మీరెన్ని ఇస్తారో చెప్పండి ఇప్పుడే. ఎందుకంటే kcr ఎట్లాగూ దొంగ అని చెప్పి తేలిపోయింది ప్రతి విషయంలో. అయినప్పటికీ ఇంకా ఆయన దొంగ దొంగ అనాల్సిన అవసరం లేదు. మళ్ళీ మీరేం చేస్తారు, ఇప్పుడు రిపేర్ చేస్తారా, మరి ప్రాణహితాన్ని పునరుద్ధరిస్తారా, దేనివల్ల నీళ్ళు ఇస్తారో అదొకసారి చెప్పండి. దాన్ని బట్టే మిమ్మల్ని అడుగుతాం ఇక.